అభివందనాలు. గత రెండు వేల పద్నాలుగు నుంచి నేను ఒకటో వార్డులో తిరుగుతూ ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుంటూ భాస్కరరావు గారి నేతృత్వంలో నేను అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అనేక రోడ్లు కానివ్వండి, సీఎంఆర్ఎఫ్ చెక్కులు కానివ్వండి, కళ్యాణ లక్ష్మి చెక్కులు కానివ్వండి, ప్రతి ఇంటికి తిరుగుతూ ఎవరెవరింట్లో ఏ ప్రాబ్లమ్స్ అయినా తెలుసుకుంటూ అందరికీ హాస్పిటల్ సౌకర్యం కానివ్వండి, అనా అనారోగ్య సమస్యలు వచ్చినప్పుడు కానివ్వండి, మళ్ళీ మళ్ళీ కరోనా సమయంలో అనేక మంది చాలా ఇబ్బందులు గురైనారు. ప్రతి ఇంటికి తిరిగి వాళ్ళకి మందుల సదుపాయం కానీ ఆహార సదుపాయం కల్పిస్తూ వాళ్ళకు తోడు నోడుగా ఉండి ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళకు సేవా సౌకర్యం చేస్తున్నాను. అయితే రెండు వేల పంతొమ్మిదిలో దురదృష్టవశాత్తు కొద్ది తేడా ఓట్లతో డబ్బుకు కొంత ప్రభావం వల్ల నేను ఓడిపోవడం జరిగింది. అయినా కూడా నేను ఈ ఐదు సంవత్సరాలు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి కూడా ప్రజల మధ్య ఉంటూ ఓడిపోయినా నేనేమి ఫీల్ కాలేదు. నేను ఇంటి దగ్గర ఉండలేదు. ఏ అర్ధరాత్రి ఫోన్ చేసినా కూడా అందరికీ అందుబాటులో ఉంటూ వాళ్ళ వాళ్ళ ఇంటికి రావడం, వాళ్ళ సమస్య తెలుసుకోవడం, ఎమ్మడే పరిష్కారం చేస్తూ వచ్చాను. ఈ వార్డులో భాస్కరరావు సార్ టైంలో ఎనభై ఐదు లక్షల రూపాయల రోడ్లు రోడ్లు తర్వాత డ్రైనేజీలు వేయించడం జరిగింది. నా పిల్లలందరూ నా నా దగ్గరకు ఉన్న యూత్ అంతా కూడా నలభై నలభై మంది నా ఎంట ఉంటూ ఏ అర్ధరాత్రి ఎప్పుడు రమ్మన్నా కూడా నా తోడు నీడగా ఉండి ఏ ప్రతి ప్రాబ్లంను కూడా సాల్వ్ చేస్తూ ఈ ఒకటో వార్డు అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్నాము. ఇక మొన్న ఎలక్షన్లో మన వార్డు బీసీ మహిళలకు కేటాయించడం జరిగింది. నేను మొత్తం వార్డు మొత్తం సర్వే చేసి ఎవరైతే మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మంచి ఉన్నత విద్యావంతురాలైనటువంటి ఎంఏ చదివింది అమ్మాయి, స్కూల్లో టీచర్గా పనిచేసింది. ఎక్కడికి పోయినా ఏ ఆఫీస్కి పోయినా కూడా ఓ ఐదు నిమిషాల్లో పని చేయించుకోలే శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. ఎవరు వేరే తోడు లేకుండా లేకుండా ఏ సమస్య వచ్చినా కూడా చేయగలసిన సామర్థ్యం ఉంది కాబట్టి ఆమెను ఎన్నుకొని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. ఇది నేను గత వారం రోజులుగా విస్తృతంగా పరిశీలిస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా తమ హర్షాన్ని వ్యతిరేక అతర హర్షాన్ని తెలియజేస్తూ ఆమె వెన్నంటి నడుస్తూ ఆమె విజయానికి మేమందరం తోడ్పడేందుకు ప్రతి ఒక్క మహిళ ముందుకొచ్చి మాకందరి మా వెంట తిరుగుతున్నారు. రాబోయే ఎలక్షన్లో రేపు పదకొండో తారీఖు ఎలక్షన్లో ప్రతి ఒక్కరు ఆమెకు సపోర్ట్ చేసి కారు గుర్తుకు ఓటేసి మన ఒకటో వార్డును మన మన భాస్కరరావు సార్కి బహుమతిగా ఇవ్వాల్సిందిగా మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకు ఏ సమస్య ఉన్నా ఆ నాకు ఆమెకు ఓటేస్తే నాకు వేసినట్టే. ఏ అర్ధరాత్రి మా ఇంటికి వచ్చినా కూడా ఎప్పటిలాగానే మీకు అందుబాటులో ఉండి మేము పరిష్కారం సమస్య పరిష్కారం చేస్తానని మీకు కోరుకుంటున్నాను. ఈ రోజు నుంచి ఎప్పుడు కూడా మీ వెంటే ఉంటాను. కాబట్టి ఈ ఒక్కసారి మీ అందరూ అవకాశం ఇవ్వండి. మరి ఈ దఫాగా ఏదైనా చేయగలిగితే ఇక నేను నాకు కూడా మనసు విరక్తి కలుగుతుంది. కాబట్టి మీరు అందరూ ఆలోచించి పది సంవత్సరాలకు ఈ ఒక్క బహుమతిగా ఇవ్వమని మిమ్మల్ని అందరి ప్రార్థిస్తున్నాను. అందరికీ కారు గుర్తు తెలియజేస్తున్నాను.
నాయకత్వం, నాయకత్వం.
నాయకత్వం, నాయకత్వం. సార్ చెప్పండి సార్, ప్రచారం ఎట్లా నడుస్తుంది?
అందరికీ నమస్కారం. ఒకటో వార్డు ఓటర్ మహాశయులందరికీ పేరు పేరున నా యొక్క పాదాభివందనం. గత నామినేషన్ వేసిన దగ్గర నుంచి ప్రతిరోజు చాలా ఉధృతంగా, విస్తృతంగా మా యొక్క యూత్ మరియు పెద్దలు అందరి సహకారంతో మరియు ముఖ్యంగా మా పునాడి లక్ష్మణ సార్ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ఆయనకు నా కుటుంబం తరపున మా ఓటర్ మహాశయులందరికీ నా యొక్క పాదాభివందనం. ఈ యొక్క సందర్భంగా మాకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రతి ఒక్క ఓటర్కి అందుబాటులో ఉండి ఈ వార్డు యొక్క అభివృద్ధిని, తర్వాత వాళ్ళ యొక్క సహకారాన్ని ఎప్పుడు నేను కోరుకుంటున్నాను. వాళ్ళ అభివృద్ధిని ఖచ్చితంగా నేను డోర్ టు డోర్ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్కరికి సేవ చేయని లక్ష్యంగా నేను ఒక సాధారణ ఉద్యోగిని. ఈ ఉద్యోగం దృష్ట్యా నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చారు. దీన్ని సద్వినియోగం చేసుకొని ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటానని నేను మనస్ఫూర్తిగా దేవుడి సాక్షిగా మీ అందరికీ నా యొక్క చేతులు జోడించి నేను మీ యొక్క అభ్యర్థి అయిన గడ్డం దీపిక వారి యొక్క కుటుంబం మొత్తం మీకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఈ యొక్క వార్డుని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మా లక్ష్మీనారాయణ సార్ యొక్క సూచనల మేరకు, ఆయన సలహాల మేరకు ప్రతి ఒక్క విషయాన్ని మీ అందరి దగ్గరికి తీసుకొస్తూ ఈ యొక్క అవకాశాన్ని ఇచ్చిన అందరికీ మరియు ముఖ్యంగా భాస్కరరావు సార్కి మరియు నల్లమోతు సిద్ధార్థ సార్ గారికి పేరు పేరున ఆయనకు పదాభివందనం. ఖచ్చితంగా ఈ యొక్క అవకాశాన్ని నేను ఖచ్చితంగా నేను నెరవేరుస్తున్నానని చెప్తున్నాను. మీరు దయచేసి ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మా యొక్క ఈ యొక్క విజయాన్ని మీరు చేరుస్తారని, పదకొండవ తారీఖు ఓటు వేసి కారు గుర్తుకి గెలిపిస్తారనిగా మీ మనస్ఫూర్తిగా కోరుచున్నాను. దయచేసి నా యందు దయ ఉంచి ఈ యొక్క అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకొని నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. జై తెలంగాణ. కారు గుర్తుకే మన ఓటు.
సమస్యలు ఇక్కడ ఏమున్నాయి, మీరు గెలిచిన తర్వాత ఎలాంటి పనులు చేయగలుగుతారు అంటే సమస్యలు పై చెప్పండి సార్.
ఇక్కడ ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య ఉందండి. మరియు రోడ్లు కొన్ని చోట్ల సగం సగం వేశారు. ఆల్రెడీ సగం వేసిన రోడ్లని మళ్ళీ తీసేశారు. దాన్ని ఖచ్చితంగా కొన్ని వార్డులలో డ్రైనేజ్ సమస్య అధికంగా ఉన్నది. మరి కొన్ని చెట్లు తర్వాత నా దృష్టికి వచ్చినాయి, అవి అవి కొంచెం అడ్డంగా వస్తున్నాయని చెప్పేసి అవి కూడా తీసేసి మున్సిపాలిటీ వారి యొక్క ఆధ్వర్యంలో వాళ్ళని చూపించి ప్రతి ఒక్కరికి పిలిచిన వెంటనే తక్షణమే స్పందించే విధంగా నా యొక్క ఎజెండా ఉంది. ఖచ్చితంగా వాళ్ళకి నేనేంటో చూపిస్తాను. అది పదకొండో తారీఖు తర్వాత మీరు ఇచ్చే ఆశీర్వాదంతోనే ఖచ్చితంగా నేను చెప్తున్నాను. వాళ్ళందరికీ అందుబాటులో ఉంటాను ఖచ్చితంగా. ఎందుకంటే ఈ వార్డులో నేను పుట్టి పెరిగిన గత నలభై సంవత్సరాల నుంచి ఈ యొక్క వార్డులోనే ఉన్నాను. గత నలభై సంవత్సరాల నుంచి కూడా వీళ్ళందరిలోనే నేను పుట్టి పెరగడం జరిగింది. ప్రతి ఒక్కరూ నా ఇంటి తల్లిదండ్రులు, ఆడబిడ్డలే. ఇక్కడ ఉన్న వాళ్ళంతా అన్నదమ్ములు. వాళ్ళకి నేను ఎల్లవేళలా తోడ్పాటు ఉంటాను. ఇది నా యొక్క మనస్ఫూర్తిగా ఇస్తున్న
సార్ ఇక్కడ చెప్పండి సార్. మేడం ఒక్క మాట చెప్పండి.
అవును. సార్, ఇప్పుడు వచ్చేసి అభ్యర్థులకి ఎన్నంటే ఉండి మీరు నడిపిస్తున్నారు, కానీ వాళ్ళకి ఇవ్వడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
అమ్మాయిని నేను మొత్తం మా వార్డులో చూశాను, అందరినీ సర్వే చేశాను. మనం మంచి చదువుకున్న ఒక వార్డు అభ్యర్థి అంటే, ఒక కౌన్సిలర్ అంటే చాలా ప్రాముఖ్యత వ్యక్తి. ఏదో ఇంట్లో కూర్చొని ఏదో డబ్బులు ఇచ్చి ఆ రోజుకి ఏదో మద్యం పోగించి మనం ఎక్కడో ఉండి వాళ్ళ ఫోన్లు రెస్పాన్స్ కాకుండా వాళ్ళకి ఏదైనా ఆపద వచ్చా మనం అందుబాటులో లేకుండా ప్రలోభ పెట్టి రెండు మూడు సార్లు చూశారు మా వాళ్ళు. ఒకటో వార్డులో చాలా ఇబ్బందులు గురి చేశారు. అయినా కూడా నేను ఓడిపోయినా కూడా నా దగ్గరకు వచ్చేవాళ్ళు అందరూ. ఆ అభ్యర్థి కనపడేవాడు కాదు, తర్వాత ఫోన్ ఎత్తేవాడు కాదు. ప్రతి ఒక్కరు వస్తారు, ప్రతి ఒక్కరిని రిసీవ్ చేసుకొని ఎల్లవేళ వాళ్ళకి అందుబాటులో ఉన్నా. నాకు ఈ సమస్యలు అన్నీ తెలుసు, వాళ్ళ బాధ తెలుసు, అందరూ చాలా పేదవాళ్ళు ఉన్నారు. అందుకని నేను నేను ఒకసారి అటెంప్ట్ చేసి ఫస్ట్ నేనే గెలిపించాను అతన్ని.
ఇక్కడ నుంచి ఎన్నిసార్లు అటెంప్ట్ చేశారు సార్?
రెండు వేల పద్నాలుగులో ఇప్పుడు కౌన్సిలర్ ఆయన జలంధర్ రెడ్డి అతన్ని నేనే టికెట్ ఇచ్చి నేనే గెలిపించాను మూడు వందల యాభై ఏడులో. తర్వాత రెండు వేల అతను వెళ్ళిపోయాడు, పార్టీ మారి మాకు తెలవకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో భాస్కరరావు సారు చేసి నువ్వు తప్పనిసరి పోటీ చేయాలని చెప్పారు. అప్పుడు మనం ఆర్థికంగా బాగలేము, ఆయన ఆర్థికంగా ఏ విధంగా రకరకాల ప్రలోభ పెట్టి సంపాదించుకున్నాడు. ఆ డబ్బుతో కొంత ప్రలోభం అయ్యి పాపం జనాలకు అర్థం కాక ఏదో చేస్తాడనే ఉద్దేశంతో గెలిపించారు. తర్వాత చాలా తెలుసుకున్నారు జనం అంతా. నేను ఓడిపోయినా కూడా వాళ్ళు వెంటే ఉన్నా. ఈ ఐదు సంవత్సరాలు కూడా వాళ్ళు ప్రతి ఒక్కరికి సేవ చేసిన, ప్రతి బజార్ తిరిగిన ప్రతి ఇల్లు తెలుసు. నేను వార్డులో ఒక ఎనభై ఐదు పర్సెంట్ ప్రతి ఒక్కరి వ్యక్తిని పేరుతో పిలవగలను, ప్రతి ఇంటికి నాకు పరిచయం ఉంది. అట్లే నేను చూసినప్పుడు ఇప్పుడు అట్లా కాకూడదు, వార్డు బీసీ మహిళ వచ్చింది, ఒక ఉన్నత విద్యావంతురాలు కావాలి, ఆమె ఆమె డైరెక్ట్గా ఆమె డైరెక్ట్గా ఒక బండి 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 మీద ఒక వ్యక్తిని తీసుకెళ్ళి ఆఫీసు కానీ ఏ ఆఫీసుకు పోయి సమస్య పరిష్కరించాలి, అటువంటి వాళ్ళు వ్యక్తులు అని చెప్పి నేను దేవులాడాను. ఆ అమ్మాయి ఉన్నత విద్యావంతురాలు, మంచి కార్యక్రమాలు చేస్తుంది కాబట్టి ఎంఏ చదివింది అమ్మాయి, ఒక టీచర్గా పనిచేసింది, పథకాలు తెలుసు కాబట్టి ఆ అమ్మాయి అయితే ఈ వార్డుకు న్యాయం చేయ చేయగలుగుతుంది. ఇప్పుడు మేము పోల్చుకోమని చెప్తున్నా అవతల వ్యక్తిని మన అమ్మాయిని మా పార్టీ వాళ్ళని పోల్చుకోమని చెప్తున్నా. మా అమ్మాయి నువ్వు క్వాలిఫికేషన్ ఉంది, అవతల ఉన్న వాళ్ళకి ఏమైనా ఉంది తెలిసి ఓటేయమని చెప్పి విజ్ఞాన ఓట్లు మార్చాలని కోరుతున్నా.
సార్, ఇక్కడ అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది, మరి ఇక్కడ ఎందుకు వార్డు కౌన్సిలర్ గా కాంగ్రెస్ పార్టీ ఎందుకు గెలవ ఓడిపోవడానికి కారణం ఏంటి? అంశం మీరే గెలవాలని ఎందుకు?
వాళ్ళు గతంలో పది సంవత్సరాలు గత గత పది సంవత్సరాలు వాళ్ళ పనితనం చూశారు, వాళ్ళు ఏ పని చేయలేదు. ఆ అభ్యర్థి కనపడు. నేను ఓడిపోయినా కూడా ఎనభై ఐదు లక్షలు పెట్టి భాస్కరరావు టైంలో చేయించాను. అందుకని నన్ను నన్ను లైక్ చేస్తారు ప్రజలందరూ కూడా. తర్వాత మళ్ళీ రెండు సంవత్సరాల గవర్నమెంట్ ఉండదు, ఈ గవర్నమెంట్ పడిపోద్ది. మళ్ళీ భాస్కరరావు గారికి మంచి అనుకూలంగా ఉంది, మళ్ళీ టీఆర్ఎస్ ప్రభుత్వం వస్తుంది. మాకు మాకు విశ్వాసం ఉంది. ఈ ఉన్న ప్రభుత్వం ఏ పని చేయలేదు, ఏ ఒక్క రూపాయి పెన్షన్ లేదు, చెప్పిన హామీలు ఏది నెరవేరలేదు. కాబట్టి ప్రజలందరూ కూడా తిరుగుబాటు జరిగింది. కాబట్టి ఇంకా రెండు సంవత్సరాలు మళ్ళీ గవర్నమెంట్ వస్తే భాస్కరరావు సార్ గారు వస్తారు, ఆయన మంత్రి పదవి కూడా వచ్చాల్సి ఉంది. ఆయన ఉంటే ఫస్ట్ నేనే ప్రిఫరెన్స్, ఏ పని నేను అడిగింది కాదండి భాస్కరరావు సారు. అందుకని ఎక్కువ నిధులు తీసుకొచ్చి ఎక్కువ మందికి ఇల్లు ఇప్పించి ఎక్కువ మందికి పెన్షన్లు ఇప్పించి పేదవాళ్ళందరూ సాయం చేయడానికి నేను ఉంటాను కాబట్టి ఆమె తోడు నేడుగా మేము ఇద్దరం కలిసి చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి నా మీద నమ్మకంతో జనం నా ఇంట నడుస్తున్నారు, మొత్తం వార్డు మొత్తం ఇవాళ ఎయిటీ పర్సెంట్ నా మీద నా మీద నమ్మకంతో నా ఇంట నడుస్తున్నారు. నాకు విశ్వాసం ఉంది.
అంటే రాబోయే రోజులలో బీఆర్ఎస్ పార్టీ గెలవడానికి ముఖ్య ఉద్దేశాలు ఏంటి?
వంద పర్సెంట్ గవర్నమెంట్ చెప్పిన ఒక్క హామీ కూడా నెరవేరలేదు, ప్రజలందరూ తెలుసు. ఇవాళ ఇప్పుడు రెండున్నర సంవత్సరం గవర్నమెంట్ వచ్చింది, ఏ ఒక్క తట్టిన మట్టి పోయలేదు, ఒక రోడ్డు వేయలేదు, ఒక శంకుస్థాపన చేయలేదు, అన్న హామీలో ఒక్క నెరవేర్చలేదు. ఉన్న ఎమ్మెల్యే ఎన్నో చెప్పిండు, నేను వస్తాను, అది చేస్తా, ఇది చేస్తా అన్నాడు. ఈ మిర్యాలగూడెంలో గత రెండున్నర సంవత్సరంలో ఒక సింగిల్ మట్టి కూడా పోయలేదు, ఒక పని కూడా చేయలేదు, ఒక హామీ ఇచ్చింది, ఒక నెరవేరలేదు. జనం అంతా రివర్స్ అయిపోయారు. ఇప్పుడు ఇప్పుడు ప్రజాప్రాయంలో సెవెంటీ పర్సెంట్ వ్యతిరేకంగా ఉన్నారు. గవర్నమెంట్ భాస్కర్ రావుని ఎప్పుడెప్పుడు రావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మళ్ళీ మేము వస్తే యథావిధంగా మేము అభివృద్ధి చేయడానికి మాకు ఉన్నాం కాబట్టి మాకు మా వెంట ప్రజలు నడుస్తున్నారు, మాకు ప్రగాఢ విశ్వాసం ఉంది.
ఉమ్. అయితే ఇక్కడ వచ్చేసి మున్సిపాలిటీ చైర్మన్ గా ఎవరు కైలాసం చేసుకోగలుగుతారు అసలు ఎట్లా?
మా వందకు వంద శాతం ఇప్పుడు మా ఏ సర్వే నడిపినా బీఆర్ఎస్కి అనుకూలంగా ఉంది, అందులో మాకు కూడా మంచి అవకాశం ఉందని చెప్పి మేము అనుకుంటున్నాము.
ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ మాకు మాకు విశ్వాసం ఉంది, మా బీఆర్ఎస్ గవర్నమెంట్ వస్తుంది.
అంటే గతంలో ఇక్కడ ఎమ్మెల్యే భాస్కర్ రావు గారు ఉన్నప్పుడు, మాజీ ఎమ్మె ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అంటే అభివృద్ధి పనులే కానీ ఈ రెండు సంవత్సరాల కాలం చేసిన అభివృద్ధి పనుల గురించి చెప్పండి, ఏం లేవు అంటారా?
మా ఈ రెండున్నర సంవత్సరాలు ఛాలెంజ్ చేస్తా, మా వార్డులో ఏం చేశారు, గతంలో నేనేం చేసిన, డెబ్బై ఐదు లక్షల రూపాయల రోడ్లు వేయించిన, సీసీ రోడ్లు, యాభై మందికి కళ్యాణ లక్ష్మి ఇప్పించిన, తర్వాత సీఎం ఆఫీస్ చెక్కులు ఇప్పించిన, తర్వాత పెన్షన్లు దాదాపు రెండు వందల మందికి పెన్షన్లు ఇప్పించిన నేను స్వయంగా.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఏ వార్డుకు రమ్మన్నా నేను ఎక్కడికి రమ్మన్నా వస్తా, ఛాలెంజ్. అవతల వ్యక్తిని పది సంవత్సరాలు చేసిండు కదా, అతను రమ్మనంటే నేను ఉంటాను, డిబేట్ పెట్టండి, ఆయన ఏం చేసాడు పది సంవత్సరాలు, నేనేం చేసాను చూపిస్తా. గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా ఈ రెండున్నర సంవత్సరాల్లో ఏం చేసాడో చెప్పానండి. ఒక్క ఒక్క పని చేయమని చెప్పండి, ప్రజలను అడగండి, ఇక్కడ ప్రజలందరూ ఉన్నారు, వాళ్ళని అడగండి ఏం పని చేసినారు ఉన్నారు. ఛాలెంజ్ చేస్తున్నా నేను అది. Thank you.
Voice అన్న అన్న.
ఒకసారి చెప్తారు కదా.
కిరణ్ సార్, వాయిస్ ఇవ్వండి.
భాస్కర్ రావు గారి నాయకత్వం, భాస్కర్ రావు గారి నాయకత్వం, నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం, గుర్తు గుర్తుంచుకో.